రాష్ట్రంలో అధికార మత్తు, మద్యం మత్తు, గంజాయి మత్తు, ఈ మత్తులన్నీ అయితే విశృంఖలత్వాన్ని ప్రదర్శిస్తూ ఉన్నాయి. ఈ ఈ మత్తులో ఎక్కడే కూడా కనీసం మానవత్వం కాదు కదా, మానవత్వం కళ్ళు మూసుకొని ఉండాల్సి వస్తుంది. చాలా అమానవీయంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. అధికార మత్తులను అలాగే చేస్తున్నారు, మద్యం మత్తులో కూడా అలాగే చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. దారుణం. తాజాగా అట ఏలూరు జిల్లా నూజివీడు మండలం తుక్కులూరు అట. ఆ గ్రామానికి చెందినటువంటి అచ్చి నాగరాజు అండ్ అదే గ్రామ టీడీపీ అధ్యక్షుడు అన్నే సురేష్ అట. వీళ్ళిద్దరి మధ్య ఏదో ఫోన్ కాల్లో సంభాషణ, ఏదో వాదోపవాదాలు ఏమో జరిగినట్టున్నాయట. ఇష్యూ ఏంటో వాదోపవాదాలు తాగినారట. ఆ తర్వాత మా టీడీపీ అధ్యక్షుడు సురేష్ మరో ముగ్గురు టీడీపీ కార్యకర్తలట, పోలవరపు శివరామకృష్ణ, కారుమంచి రాజు, కారుమంచి కిరణ్లతో కలిసి ఆ నాగరాజు మీద దాడి చేసి దాడి చేసి అంత తాగలే తీవ్ర తిడుతూ తాళ్లతో కట్టేసి మనిషిని ఎంత దారుణంగా కట్టేశారనంటే తాళ్ళ తాళ్ళతో ఇట్లా కట్టేసి చూడండి, తాళ్ళతో కట్టేసి కారులో ఈడ్చుకొని పోయినారు. అట్లా తాళ్ళతో చూడండి, షర్టు పోయి వెనకల రెండు చేతులు పెడరెక్కలు ఇరిచి తాళ్ళతో కట్టేసి తాళ్ళతో కట్టేసి ఈడ్చుకొని పోయినారు కారులో వేసుకొని. మానవత్వమా? కళ్ళు మూసుకో. ఈ వీడియో సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అయింది. జిల్లా ఎస్పీ కొమ్మి ప్రతాప శివకిషోర్ అట, ఆయన దృష్టికి వెళ్తే వాళ్ళ నలుగురిని అదుపులోకి తీసుకొని, అంటే తాళ్ళతో కట్టేసి బంధించి ఈడ్చుకెళ్ళారు ఎవరైతే, వాళ్ళ నలుగురిని అదుపులో తీసుకొని ఇమ్మీడియట్గా కేసులు పెట్టాలి అని చెప్పి ఎస్పీ అయితే ఆదేశాలు జారీ చేశారట. సరే, ఎస్పీ ఆదేశాలు జారీ చేశారా, ఎస్ఐ కేసు పెట్టిండా, ఎంత కథ పక్కన పెడితే ఆ అధికారం మత్తు, మద్యం మత్తు ఏంటప్పా స్వామి ఈ స్థాయిలో ఒక్కోసారి భయం వేస్తుంది నిజంగా. సమాజం ఎటెళ్ళేదో. ఇంతకు ముందే చాలా చాలా పాతకాలంలోనే జనాల్లో చైతన్యం ఉండేది, కాసింత మానవత్వం ఉండేది, కనీసం మనం మనుషులం అనే ప్రాతిపదికనన్నా ఫస్ట్ ఆలోచిస్తూ ఉండేవారు. ఇప్పుడు ఆ స్టేజ్లన్నీ దాటిపోయినాయి. సో ఇంకా నేను చాలాసార్లు చెప్పాను, విరుగుడుకు దగ్గరకు వచ్చేసింది ఒక విరు విరుగుడుకు. అట్లా విరిగిపోకుండా సమాజం చైతన్యం కావాలి, చైతన్యం చేయాల్సిన మనుషుల అవసరం అయితే ఖచ్చితంగా ఉందబ్బా సార్. రోజుకు ఏడు దగ్గర ఏవో సంఘటనలు నిత్యం రాజ్యమేలుతూనే ఉన్నాయి.